తరచూ మన బ్యాంక్ అకౌంట్ని చెక్ చేసుకుంటూ ఉంటాం. అకౌంట్లో బ్యాలెన్స్ ఎంతుంది, ఇంకా ఈ నెల మొత్తం గడవడానికి అది సరిపోతుందా, ఉన్నదాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ప్రణాళిక వేసుకోవడానికి బ్యాలెన్స్ చెక్ చేసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఒక్కసారిగా మన అకౌంట్లోకి ఊహించని విధంగా వేల కోట్ల రూపాయలు వచ్చి పడితే? ఉత్తరప్రదేశ్లోని ఓ వ్యక్తి అకౌంట్లో ఏకంగా తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు వచ్చి పడ్డాయి. ఆ తర్వాత జరిగిన పొరపాటును గ్రహించి బ్యాంక్ దాన్ని సరిచేసుకుంది. దీంతో అతని అకౌంట్ ఖాళీ అయింది. అకస్మాత్తుగా తన అకౌంట్లో సుమారు తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్లు కనిపించడంతో ఆ వ్యక్తి షాక్ అయ్యాడు. ఉత్తరప్రదేశ్లోని బదోహి జిల్లాకు చెందిన భానుప్రకాష్ అనే వ్యక్తికి స్థానిక బ్యాంక్ ఆఫ్ బరోడాలో Kisan credit card loan account ఉంది. అయితే బ్యాంక్ దృష్టిలో ఈ అకౌంట్ ఎన్పీఏ అంటే నిరర్ధక ఆస్తిగా మారింది. ఈ క్రమంలో తలెత్తిన సాఫ్ట్వేర్ లోపం కారణంగా అతడి అకౌంట్లో ఒక్కసారిగా తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్లు దర్శనమిచ్చాయి. దీంతో షాక్ అయిన భానుప్రకాష్ బ్యాంక్ అధికారులకు సమాచారం ఇచ్చాడు. వెంటనే బ్యాంక్ దిద్దుబాటు చర్యలు చేపట్టింది. సాఫ్ట్వేర్ లోపం కారణంగా అకౌంట్లో అంత మొత్తం కనిపించిందని భానుప్రకాష్కు తాము వివరించామని, పొరపాటు సరిదిద్దేందుకు చర్యలు తీసుకున్నామని, అకౌంట్ దుర్వినియోగం కాకుండా ముందు జాగ్రత్త చర్యగా దాన్ని హోల్డ్లో పెట్టినట్టు బ్యాంక్ మేనేజర్ రోహిత్ గౌతమ్ తెలిపారు. ఎన్పీఏలకు సంబంధించిన అకౌంట్లపై కొన్ని పరిమితులుంటాయి. చాలా సందర్భాల్లో ఈ అకౌంట్లతో మరిన్ని ఇబ్బందులు రాకుండా ఫ్రీజ్ చేస్తాం. భానుప్రకాష్ తన అకౌంట్ని చెక్ చేసినప్పుడు అది ఎన్పీఏ ఆంక్షల కారణంగా నెగిటివ్లో కనిపించింది. పరిస్థితిని అతడికి వివరించి దిద్దుబాటు చర్యలు తీసుకున్నామని తెలిపారు బ్యాంక్ మేనేజర్.